Andrologist అంటే మగవాళ్లలో సంతానలేమి సమస్యలకు అండ్ మగవాళ్ళలో సెక్స్ సంబంధించిన సమస్యలకు treatment ఇచ్చే డాక్టరు. ముఖ్యంగా ఒక యూరాలజిస్టే ఒక andrologist లాగా ఉంటారు. కొంతమంది ఆండ్రాలజీలో సపరేట్గా ప్రాక్టీస్ చేస్తూ కూడా ఉంటారు. సో ఎప్పుడెప్పుడు ఆండ్రాలజిస్ట్ని కలవాల్సిన అవసరం పడవచ్చు. చాలా కాలంగా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళలో ఆడవాళ్ళలో ప్రాబ్లం ఉండొచ్చు, మగవాళ్ళలో ప్రాబ్లం ఉండొచ్చు, ఇద్దరికి ప్రాబ్లం ఉండొచ్చు. సో ప్రతి ఇన్ఫర్టైల్ కపుల్ అంటే సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి కపుల్ ఒక గైనకాలజిస్ట్ని, ఒక ఆండ్రాలజిస్ట్ని కలవాలి. ఎందుకంటే గైనకాలజిస్ట్ ఆడవాళ్ళలో ఉన్న సమస్యను కనుక కనుక్కుంటే, andrologist మగవాళ్ళలో ఈ సంతానలేమి సమస్య కారణం ఏంటో కనుక్కుంటారు. సో దానికి కావాల్సిన నిర్ధారితమైన టెస్టులు చేయించేసి ఏమైనా ట్రీట్మెంట్స్ అవసరమైతే ఇనిషియేట్ చేసేది ఆండ్రాలజిస్టే. ఇది కాకుండా మగవాళ్ళలో సెక్స్ సంబంధించిన సమస్యలు అంటే అంగం సరిగా గట్టిపడకపోవడం, శీఘ్రస్ఖలనం, సెక్స్ మీద ఆసక్తి లేకపోవడం, తర్వాత కొంతమంది మా నిద్రలో వీర్యం జారిపోతుంది, మాకు తెలియకుండా మా ప్రమేయం లేకుండా లీక్ అయిపోతుంది అనుకునే పేషెంట్స్. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా treatment ఇచ్చే డాక్టరు ఆండ్రాలజిస్టే. సో బేసికల్లీ andrologist డీల్ చేసే సమస్యల్ని male infertility problems and male sexual dysfunctional related problems అంటాం మనం. సో వీటన్నిటిని ట్రీట్ చేసేది ఒక ఆండ్రాలజిస్టే. సో ఒకసారి మీరు andrologist దగ్గర వెళ్తే మీ సమస్యను బట్టి మీ treatment ఉంటుంది. ప్రతి సమస్యకి సర్జరీ అయితే ఖచ్చితంగా అవసరం పడదు. అండ్ మోస్ట్లీ andrologist యొక్క ట్రీట్మెంట్లో 70% ట్రీట్మెంట్స్ medical మేనేజ్మెంట్ ద్వారానే ఉంటాయి. ఒక 25 to 30% పేషెంట్స్కి మాత్రమే సర్జరీస్ అవసరం పడతాయి. అవి ఏ సందర్భాల్లో అంటే మగవాళ్ళలో సంతానలేమి సమస్య ఉన్నప్పుడు దానికి గనక కారణం ఒక వ్యారికోసీల్ అయితే, ఆర్ వీర్యంలో స్పర్మ్ కౌంట్ జీరోగా ఉంది, అసలు స్పర్మ్స్ ఏం కనపడట్లేదు, దానికి కారణం ఏదన్నా వరబీజాల నుంచి వీర్యం బయటకు వచ్చే ద్వారం ఏదన్నా బ్లాక్ అయింది అన్నప్పుడు, అలాంటి బ్లాక్ని రిలీజ్ చేయాల్సినప్పుడు అప్పుడు మాత్రమే సర్జరీస్ అవసరం పడతాయి. మిగతా ఆల్మోస్ట్ అన్ని సందర్భాల్లో andrologist మీకు ప్రిస్క్రైబ్ చేసే medicines అన్నీ బాగానే పనిచేస్తాయి. అది కాకుండా మీకు లైఫ్ స్టైల్ సజెషన్స్ ఎక్కువ ఇస్తుంటారు. దాంతోపాటు అవసరమైన పేషెంట్స్లో మాత్రమే సర్జరీస్ చేస్తుంటారు. ఇది కాకుండా మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్లో మాత్రం ఆల్మోస్ట్ 80 to 90% patients medical మేనేజ్మెంట్తో, proper couple కౌన్సిలింగ్తో వాళ్ళు నయమైపోతూ ఉంటారు. అండ్ లైఫ్ స్టైల్ అడ్వైస్ కూడా మీకు andrologist ఇస్తారు. ఎలాంటివి స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఏమైనా అడిక్షన్స్ ఉంటే కనుక వాటిని మానుకోవడం, తగ్గించుకోవడం, డైలీ డైట్ రెగ్యులరైజ్ చేయడం, మంచి proper 7 to 8 hours night sleep. ఎందుకంటే ఈ మధ్య సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ దినచర్య వల్ల, వాళ్ళ వర్కింగ్ అవర్స్ వల్ల రాత్రి నిద్రపోకుండా పొద్దున పూట నిద్రపోతున్నారు. సో దానికి ఇది ఎప్పుడు కాంపన్సేషన్ కాదు. సో ఇలాంటి medical మేనేజ్మెంట్తో పాటు లైఫ్ స్టైల్ అడ్వైజ్ ఇస్తూ అవసరమైన చోట మాత్రమే మీకు సర్జరీ చేసేది కూడా ఒక ఆండ్రాలజిస్టే.